ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే పరమాన్నం, అది కూడా కొత్త పంట వచ్చింది కాబట్టి కొత్త బియ్యంతో, ఏ బియ్యం అయినా చేసుకోవచ్చు కానీ కొత్త బియ్యం అయితే ఇంకా తీయగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మంచి క్రీమీ క్రీమీగా చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. చక్కగా ఎలా చేసుకోవాలో కొలతలతో చూపిస్తాను మీకు. ఒక కప్పు ఈ బియ్యం ఇలా పోసుకొని అదే కప్పుతో పావు కప్పు తీసుకోండి. దానిలో పావు కప్పు సన్న సగ్గు బియ్యం కానీ లావు సగ్గు బియ్యం కానీ మీ ఇష్టం. నేను సన్న సగ్గు బియ్యం వేసాను. ఒక గంట నానబెట్టండి కడిగేసి. అదే కప్పుతోటి కప్పున్నర బెల్లం అనమాట. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో దాంతో కొంచెం నీళ్ళు ఇలా పోసేసి కొంచెం బెల్లం కరిగే వరకు అలా కరగనిచ్చేసి ఒక్క పొంగు అలా రానిచ్చేసి తీసేసి పక్కన చల్లారి పెట్టుకోండి. ఈ పాకం మాత్రం పూర్తిగా చల్లారితేనే మనకి పరమాన్నం విరిగిపోకుండా వస్తుంది. ఈ బియ్యం అన్నీ నానిపోయి రెడీగా ఉంటే ఈలోగా జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేయించేసి తీసి పక్కన పెట్టేసుకుని ఇలా దోరగా వేయించేసి తీసేసి పెట్టేసుకోండి. ఆ త ఇవన్నీ రెడీగా ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఈ బియ్యం నానిపోయి గంట నానిగండి, ఈజీగా ఉడుకుతుంది. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే వండుతారో దానిలో ఫస్ట్ ఒక కప్పు నీళ్లు పోయండి. అప్పుడు మీకు అడుగు పట్టకుండా ఉంటుంది పాలు. ఆ తర్వాత ఒక మూడు కప్పులు పాలు పోయండి. చిక్కటి పాలు అయితే చాలా బాగుంటుంది. లేదు పాలు తగ్గించి ఇంకా నీళ్ళు వేసుకుంటే నీళ్ళు వేసుకోండి. మొత్తం మీద మనం నాలుగు కప్పులు ఇప్పుడు పోసాము, తర్వాత ఇంకొక కప్పు ఉంచుకోవాలండి. మొత్తం ఐదు కప్పులు పడతాయి అన్నమాట. ఇలా పొంగు వచ్చేసిన తర్వాత ఈ నానబెట్టుకున్న సగ్గు బియ్యం బియ్యం వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మట్టి దానిలో అయితే మాత్రమే కొంచెం ఎక్కువ కలపాలి, అదే స్టీల్ దానిలో అయితే అంత ఎక్కువసేపు కలప అవసరం లేదు. ఇలా మొత్తం అన్నం బియ్యం సగ్గు బియ్యం రెండు కూడా ఇలా ఉడికిపోవాలి. మొత్తం ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఉడికే వరకు మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది చిక్కటి పాలు కాబట్టి. మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకోండి. కుక్కర్లో పెట్టుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుంది, కానీ ఇలా విడిగా వండితేనే బాగుంటుంది. కుక్కర్లో కొంచెం అడుగు పడుతుంది కూడా అండి. ఇలా ఉడికిపోయిన తర్వాత చిక్కబడిపోయిందిగా. ఇప్పుడు ఒక కప్పు కాసి కాసిన పాలు అలా పోసేసి ఇప్పుడు ఈ బెల్లం పాకం పూర్తిగా చల్లారిన బెల్లం పాకటం వేయటం వల్ల మనకు పరమాన్నం విరిగిపోకుండా వస్తుంది. ఒక స్పూను యాలక పొడి, ఈ వేయించి పెట్టుకున్న జీడిపప్పు, తర్వాత కిస్మిస్ ఇవన్నీ వేసేయండి. చూసారా అసలు ఎంత బాగుందో. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంది. చిక్కటి పాలు, ఎక్కడా పెద్దగా నీళ్లు కలవలేదు. చూసారా, ఒక కప్పు నీళ్ళు మాత్రం మనం పోసామన్నమాట. అది మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. ఎప్పుడన్నా ఒకసారి తినేది హెల్తీగానే చేసుకోవాలి, టేస్టీగా కూడా చేసుకోవాలండి. రోజు తినం కదా, అందుకని బాగానే వేసుకోవచ్చు పాలు అన్నీ కూడా. ఇలా కొంచెం లాస్ట్లో ఒక స్పూను నెయ్యి, అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా మాత్రం చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఒక రకమైన టేస్ట్ ఉంటుంది బెల్లం పరమాన్నం. తర్వాత పూర్తిగా వేడివేడిగా తింటే ఒక రకంగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో.